హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ భవానీపురం స్వాతి రోడ్డుకి, అదేవిధంగా హైదరాబాద్ బైపాస్ రోడ్డుకి దగ్గరగా ఉండే హౌసింగ్ బోర్డ్ కాలనీ ప్రైమ్ లొకేషన్లో ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఇక్కడ గజం స్థలం మనకి ఎనభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయలు కూడా అమ్ముతున్నారు. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో గజం కేవలం మనకి అరవై వేల రూపాయల చొప్పున లేఅవుట్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ రోడ్లన్నీ కూడా నలభై అడుగుల రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంటుంది, ఇంటి చుట్టూ కూడా ఇళ్ళు ఉంటాయి. ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మనకి రోడ్డు ఫేసింగ్ వెడల్పు నలభై వెడల్పు అరవై లోతుండే రెండు వందల అరవై ఆరు గజాల ల్యాండ్ అండి. ఇది మంచి మెజర్మెంట్స్లో ఉంటుంది. సో స్వాతి రోడ్ నుంచి మేబీ ఉంటే ఒక పావు కిలోమీటర్ దూరం ఉంటుంది. హైదరాబాద్ బైపాస్ రోడ్డుకి మూడు వందల మీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకాలిటీ అండి. చుట్టూ ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. సో ఇలాంటి లొకేషన్లో ఇంత తక్కువ రేటుకి మళ్ళీ మళ్ళీ ఈ అవకాశం రాదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. తూర్పు ఫేసింగ్లో ఉండే ల్యాండు. అయితే ఈ స్థలానికి ఎదురుగా వీధి పోటు ఉందండి. సో ఎదురుగా మనకి తూర్పు ఫేసింగ్ స్థలం, ఎదురుగా వీధి పోటు ఉంది. సో ఈ స్థలం మొత్తం కూడా కవర్ చేస్తుంది. సో మనకు అది ఆగ్నేయం, ఈశాన్యం రెండు వైపులా కూడా కవర్ చేస్తుంది. సో ఈ విధంగా మాకు వీధి పోటు అనేది సెంటిమెంట్ లేదు అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. యాక్చువల్గా ఇది అసలు వీధి పోటు అవునా కాదనేది నాకు తెలీదు. మీరు సిద్ధాంతం పరంగా మీరు సిద్ధాంతి గారు చూపించుకొని మీ గురువు గారికి మీరు తీసుకోవచ్చు అనుకుంటే తీసుకోవచ్చు అండి. ఎందుకంటే మధ్యలో రోడ్డు ఉంది కాబట్టి. సో ఇది సిద్ధాంతపరంగా మంచిదో కాదనేది మీరు డిసైడ్ చేసుకొని తీసుకోవచ్చు. గజం అరవై వేల రూపాయలు చెప్తున్నారు. నలభై అరవై కొలతలో ఉంటుంది. రెండు వందల అరవై ఆరు గజాల స్థలం, లేఅవుట్ ల్యాండ్ కాబట్టి మీరు డైరెక్ట్గా land purchase cum housing loan తీసుకోవచ్చండి, ప్లాన్ తీసుకొని. సో దీనికి సిక్స్టీ పర్సెంట్ వరకు కూడా లోన్ వస్తుంది. అదే మీరు డైరెక్ట్గా land purchase cum housing loan అయితే నైంటీ పర్సెంట్ వరకు కూడా లోన్ తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. రేట్ ఏమి ఫైనల్ కాదండి, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషను ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా రీసెంట్గా మేము ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్లో కూడా డైలీ మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో మేము విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా అన్ని రకాల ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాం. సో మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలన్నా, కొనాలన్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలన్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా మీరు మమ్మల్ని సంప్రదించండి. Okay, thank you.